నిషి ఫుల్గా తాగేసి కార్ డ్రైవ్ చేస్తూ వెళ్తూ ఉంటుంది. వెనకాలే జేడీకేడీ ఇద్దరు కూడా నిషి కార్ని ఫాలో అవుతూ ఉంటారు. ఇక ధాత్రి చాలా టెన్షన్ పడుతూ నిషి ఆగు ఆగు అని పిలుస్తూ ఉంటే కేదార్ కార్ డ్రైవ్ చేస్తూ వెనకాలే కార్లో వెళ్తూ ఉంటారు. అసలు ఈ నిషి మద్యం మత్తులో కార్ డ్రైవ్ చేస్తూ ఉంటే ఏం జరుగుతుందో అని చాలా భయమేస్తుంది ధాత్రి అని కేదార్ అంటూ ఉంటే, త్వరగా వెళ్ళు కేదార్, నిషి కార్కి మన కార్ని అడ్డుగా పెడదాము, కాపాడదాము అని ధాత్రి అంటూ ఉంటుంది. అలాగే అని కేదార్ డ్రైవ్ చేస్తూ వెళ్తూ ఉంటారు. ఏంటి ఈ నిషికనే కార్ చేజింగ్లో గెలిచేద్దాం అనుకుంటున్నారా అని బాగా తప్ప తాగేసిన నిషి డ్రైవ్ చేసుకుంటూ చాలా స్పీడ్గా వెళ్తూ ఉంటుంది. అయితే అలా వెళ్తున్న నిషి ఒక ఆవిడ ఎదురుగా వస్తూ ఉంటే చూసుకోకుండా ఆవిడ్ని డాష్ ఇస్తే ఇచ్చి యాక్సిడెంట్ చేసేస్తుంది. ఆవిడ రక్తం మడుగులో కింద పడిపోయి ఉంటుంది. నిషి వెంటనే కార్ దిగి ఆవిడని చెక్ చేస్తూ ఉంటుంది. ఇక ఆవిడ ప్రాణాలు కోల్పోయిందని కన్ఫర్మ్ చేసుకొని ఒక్కసారిగా కుప్పకూలిపోయి, అమ్మో నేను ఒక మనిషిని చంపేశానా, నేను ఒక మనిషిని చంపేశానా అని అనుకుంటూ చాలా చాలా టెన్షన్ పడుతూ ఆవిడని కారులో వేసుకొని మెల్లగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ధాత్రి కేదార్కి వేరే కారు అడ్డు రావడంతో నిషిని ఫాలో చేయడం ఆగిపోయి ఇక నిషి అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఆ ప్లేస్కి వస్తారు. అక్కడ కాస్త రక్తం పడి ఉండడం మొత్తం కూడా గమనించుకుంటూ వెంటనే కార్ దిగి ఆ రక్తపు మరకల్ని చూసేసి ఇది ఒక మనిషి రక్తం కేదార్ అని ధాత్రి చెప్తూ ఉంటే కేదార్ అక్కడ పడి ఉన్న ఒక చెప్పుని చూస్తూ ఉంటారు. అది ఒక ఆడవాళ్ళది. ఆ యాక్సిడెంట్ అయిన వ్యక్తిని కేదార్ చేతిలోకి తీసుకొని పరీక్షిస్తూ ఉంటాడు. నిషి ఏమో నేరుగా ఇంటికి వెళ్ళి అయ్యో నేను ఒకటి ప్రాణాలు తీసేశానే అని తలస్నానం చేస్తూ ఉంటుంది.